Hello viewers, welcome back to our channel. ఇంతకుముందు మేము విశాల్ మార్ట్కి వెళ్ళినప్పుడు సత్య వాళ్ళ ఇంట్లో Makeover చేస్తాము అని చెప్పాను కదండి. ఇప్పుడైతే నేను సత్య వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. సో చిన్న పిల్లలున్న ప్రతి ఒక్కరింట్లో ఈ వీడియో అనేది యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే కొన్ని ఆర్గనైజింగ్ టిప్స్ అయితే చెప్పాలనుకుంటున్నాము. ఇక్కడైతే ధృతి కూల్ డ్రింక్ తాగుతుంది. మేము గ్లాస్ ఒకసారి కిందకి దించు అంటే కానీ తను తీయలేదన్నమాట. ఎందుకంటే అది తనకు అంత ఇష్టము. మాజా ఆర్ పల్పీ ఆరెంజ్ ఎక్కువ ఇస్తూ ఉంటాను. పిల్లలకి ఎక్కువ కూల్ డ్రింక్స్ అనేవి అంత మంచివి కాదు కాబట్టి ఎప్పుడైనా ఒక్కసారి ఇలాంటివి ప్రిఫర్ చేయొచ్చు. So let's go to the vlog. Satya వాళ్ళు ఉంటున్న ఇంట్లో కబోర్డ్స్ లేవన్నమాట. సో ఆ షెల్ఫ్లో ఏంటంటే ఏం పెట్టినా సరే అవి అంత అందంగా కనిపించడం లేదు. అండ్ బయటకు కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం Makeover అనేది చేయాలనుకుంటున్నాము. సో పిల్లలున్న ప్రతి ఒక్కరి ఇంట్లో డెఫినెట్గా వాళ్ళ బుక్స్ కానీ, ప్లే ఐటమ్స్ కానీ, పెన్సిల్, స్కెచెస్, లేదంటే ఇంకా క్రికెట్ బ్యాట్స్ అని, షటిల్ బ్యాట్స్ చాలా ఉంటాయి కదండి. సో పిల్లలున్న ప్రతి ఒక్కరింట్లో ఇలాంటి బాస్కెట్స్ తీసుకుంటే డెఫినెట్గా యూజ్ అవుతుంది. ఏంటంటే కబోర్డ్స్ ఉన్న వాళ్ళు ఎలా అయినా మేనేజ్ చేయగలరు, కానీ కబోర్డ్స్ లేని వాళ్ళు ఏంటంటే ఇలా ఆర్గనైజ్ చేసుకుంటే డెఫినెట్గా ఇల్లు అనేది చాలా అందంగా కనిపిస్తుంది. దానికోసమనే మొన్న మేము బాస్కెట్స్ తీసుకున్నాము. సో ఫస్ట్ మేము ఏం చేస్తున్నామంటే ఆ బాస్కెట్స్లో పేపర్స్ వేసేస్తున్నాము. ఎందుకంటే ఇన్ కేస్ పెన్సిల్స్ కానీ అలాంటివి వేస్తే ఆ బాస్కెట్స్ అనేవి పాడైపోతాయి, కలర్ చేంజ్ అయిపోతాయి. సో ముందైతే మేము ఇలా పేపర్స్ అన్నీ వేసేసుకున్నాం ప్రతి బాస్కెట్లోని. ఇంకా కొన్ని బాస్కెట్స్ చూపించలేదండి, సో ఇప్పుడు అవి కూడా చూపిస్తాను నేను. ఫస్ట్ అయితే మేమిద్దరము అన్నీ సెపరేట్ చేసేసాము. అంటే కలర్ పెన్సిల్స్ లేదంటే స్కెచెస్ కానీ, బుక్స్ కానీ, ప్లే ఐటమ్స్ అన్నీ సెపరేట్గా డివైడ్ చేసుకున్నాము. ఇప్పుడు ఎందులో ఏది ఆర్గనైజ్ చేయాలి అనేది మేము బాస్కెట్స్లో వేసి చూపిస్తాము. ఒకసారి మీరు కూడా చూసేయండి. ఇన్ కేస్ ఈ వీడియో యూజ్ అవుతే మాత్రం ఒక్క లైక్ చేయండి అండ్ కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కనుక ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
ఈ బాక్స్లో ఏం ఆర్గనైజ్ చేయబోతున్నామంటే, తను గ్రాసరీస్ అన్నీ కూడా అలా షెల్ఫ్లో పెట్టేసింది కదా, చూడడానికి అసలు అందంగా కనిపించడం లేదు. అండ్ ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు డెఫినెట్గా అవి కనిపిస్తూ ఉంటాయి. అవి చూడడానికి మనకి మెస్సీగా కనిపిస్తున్నాయి కదండి, దాని గురించి అని చెప్పి అవన్నీ తీసేసాము. తీసేసిన తర్వాత ఆ షెల్ఫ్లో ఆ బాక్స్ పెట్టేసి మేము చక్కగా అందులో ఆర్గనైజ్ చేసుకుంటున్నాం గ్రాసరీస్ అన్నీ కూడా. సో ఫైనల్లీ కంప్లీట్ అయిపోయింది. సో ఇంతకు ముందుకి ఇప్పటికి మీకు డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది కదా. కబోర్డ్స్ లేకపోయినా కూడా మనం చక్కగా ఇలా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. కాకపోతే చిన్న పిల్లలు ఉన్న ఇంట్లో ఏంటంటే వాళ్ళు అస్తమానం తీస్తూనే ఉంటారు కదండి. ఇలాంటి బాస్కెట్స్ తీసుకోవడం వల్ల చాలా టైం సేవ్ అవుతుంది. సో ఇది కూడా మేము విశాల్ మార్ట్లోనే తీసుకున్నాము. మనకి పైకి కనిపించవు మెస్సీగా, అండ్ చూడడానికి షెల్ఫ్లో చాలా అందంగా ఉంటుంది. మనం సర్దినా కూడా అది ఎక్కడ ఉంది ఏంటి అనేది వెతుక్కోవాల్సిన పని ఉండదండి. ఇంకా పిల్లలు కూడా ఆ బాస్కెట్లోంచి తీస్తారు, మళ్ళీ అందులోనే వేసుకుంటారు. మనకి కూడా చాలా టైం సేవ్ అవుతుంది దీనివల్ల. సో ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి, మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. సో ఫైనల్గా అయితే చిన్న ముగ్గు వేస్తున్నా సత్య వాళ్ళ ఇంట్లోనే. మీకు డబల్ పోత ముగ్గు ఎలా వేయాలనేది ఒక వీడియో షేర్ చేస్తానండి, చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఈ ముగ్గుతో నాకు అది వేయడం రావడం లేదు, అంటే ముగ్గు కూడా బాగుండాలన్నమాట.
సో ఇక్కడ ట్రై చేశాను కానీ అది అవ్వలేదు. నేను ఈసారి వీడియోలో డెఫినెట్గా షేర్ చేస్తాను. చాలా బాగుంటుందండి. చిన్న ముగ్గు వేసుకున్నా కూడా మన గుమ్మం ముందు చాలా అందంగా కనిపిస్తుంది అది. సో కాకపోతే అది ఎలా వేయాలి అనేది చూపిస్తాను. ఇక్కడ ట్రై చేస్తున్నాను కానీ అది ఒక లైనే పడుతుంది, కానీ డబల్ లైన్ రావాలి మనకి. ఒక్కొక్క చోట పడుతుందండి, కానీ ముగ్గు అయితే సరిగ్గా లేదు ఇది. సో నెక్స్ట్ వీడియో షేర్ చేస్తాను, తప్పకుండా చూడండి. సో చాలామంది ముగ్గులు పెట్టడానికి ఇష్టపడుతూ ఉంటారు కదా, సో వాళ్ళందరికీ కూడా అది యూజ్ అవుతుంది. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. ఈరోజు వ్లాగ్ కనుక మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి, అండ్ యూజ్ అయితే మాత్రం డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you so much for watching this video. Please keep supporting our channel.